ఎరువులు వేసింటాడు కాబట్టి అటువంటి వంటి తీయకూడదు.
హ్మ్. హ్మ్.
సాయిల్ షాంపుల్ సెలెక్షన్ కోసము కాల్చినట్లు ఉంది, అక్కడ మట్టి నమూనా తీయకూడదు.
హ్మ్. అవును సార్.
చెట్ల కింద తీయరాదు.
హ్మ్.
గుంతలు పడి నీళ్లు నిల్చింటాయి, అక్కడ తీయరాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ రైతుకు అవగాహన చేసి మేము తీస్తామన్నమాట.
హ్మ్.
ఎక్కడైనా ఇక్కడ తీసుకున్న మట్టి ఉదాహరణకి ఇక్కడే ఉందనుకో, దీన్ని ఏం చేస్తామంటే ఇప్పుడు ఏం చేస్తామంటే అదే మట్టి ఇక్కడ తీసినామనుకో, అప్పుడు ఏం చేస్తామంటే ఇట్లా కుప్ప చేస్తాం.
హ్మ్. హ్మ్.
కుప్ప చేసిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఇట్లా నాలుగు భాగాలు చేస్తాం. నాలుగు భాగాలు ఇట్లా చేస్తాం. నాలుగు భాగాలు చేస్తే ఒక భాగం తీసేస్తాం. ఏదైతే ఆపోజిట్ ఉంటుందో ఈ పక్క తీసేస్తాం. తీసేసిన తర్వాత ఈ మట్టిని కలుపుతాం.
హ్మ్.
కలిపిన తర్వాత మళ్ళీ
ఆహ్, డాక్టర్ పి రామాంజనేయులు సార్ అయితే ఉన్నారండి. ఇప్పుడు వ్యవసాయ క్షేత్రంలో మట్టి పరీక్షలు నిర్వహిస్తున్నారు. సార్‌కి అడిగి ఆహ్, అడుగుతా తెలుసుకుందాము. ఆహ్, సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్ చెప్పండి, ఇప్పుడు మట్టి పరీక్షలు అయితే నిర్వహిస్తున్నారు. రైతు ఇక్కడే ఉన్నారు. ఆహ్, రైతుకు ఇంతకుముందు ఏమన్నా ఈ మట్టి పరీక్షలు చేసుకున్న అనుభవం ఏమైనా ఉన్నదా? ఆహ్, మీరు కొత్తగా ఇక్కడ వచ్చి చేస్తున్నారా? ఒకసారి వివరించండి సార్.
సో అందరికీ నమస్కారం. ఈరోజు రైతు సోదరులకు, సికేఎస్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు, తర్వాత దీన్ని గురించి తెలుసుకోబోయే రైతులకు కూడా అందరికీ తెలుసుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
హ్మ్.
మట్టి పరీక్షలు అనేటివి గత ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత కూడా, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా చేస్తూ ఉన్నారు.
హ్మ్.
కాకపోతే అవి కొంచెము రైతుకు అవగాహన చేసుకునే పర్సంటేజ్ తక్కువగా ఉంది. ప్రభుత్వ నియమ నిబంధనల మేరకు చేయాల్సి ఉంటుంది కాబట్టి మేము కూడా అది రైతు లేనప్పుడు ఆ చేసుకొని ఆ మట్టి తీసుకొని పోయి చెప్తాము. తర్వాత అది రిపోర్ట్ కూడా ఇస్తాము. చెప్పినప్పుడు ఆ రైతులకు చదువు రాని వల్ల రా రావడం రాలేదు కాబట్టి ఆ కాలంలో మేము చెప్పింది చాలా గ్రహించుకోలేకపోయారు.
హ్మ్.
రాను రాను ఆధునిక కాలంలో టెక్నాలజీ, ఆ తర్వాత ప్రోగ్రామ్స్లో కూడా వస్తుంది, టీవీలో వస్తూ ఉన్నాయి కాబట్టి పేపర్ ద్వారా, తర్వాత అన్నదాత మ్యాగజైన్స్లోను అక్కడ ఇక్కడ వస్తూ ఉంది కాబట్టి ఇప్పుడు రైతులు బలోపేతమైనారు కాబట్టి వాళ్ళు కూడా సా నేల పరీక్ష అనేది సొంతంగా చేసుకోవడానికి కూడా ఇప్పుడు ముందుకు వస్తున్నారు.
టీవీ. హ్మ్.
నా సమక్షంలో ఇక్కడ కూడా రేకులకుంట వ్యవసాయ క్షేత్రానికి కూడా మట్టి పంపించి దాదాపు ఒక రైతు సంపూర్ణంగా మట్టి పరీక్షలు చేసుకోవడానికి పదహైదు వందల నుంచి రెండు వేల రూపాయలు అవుతుంది. కానీ ఇటువంటి ఖర్చు లేకోకుండా రైతుకు మేము ఇప్పుడు గత సంవత్సరాల నుంచి లాస్ట్ ఇయర్ కూడా చేయడం జరిగింది. ఇరవై చేశాము, ఈ సంవత్సరం నలభై పెట్టారు. నలభైలో భాగంగా ఇప్పుడు మనం చేస్తున్నాము ఈ రైతు పొలంలో నేతి ఎంపిక మేము చేసుకుంటాం.
అంటే ఎంపిక చేసిన రైతుల దగ్గర మాత్రం హ్మ్.
లాస్ట్ ఇయర్ చేసిన రైతులకు ఈ సంవత్సరం చేయరు. ఒక్కసారి నేల పరీక్ష చేస్తే మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు ఎటువంటి అవసరము లేదు.
అ- ఉమ్.
తర్వాత కొత్త రైతులను ఎంపిక చేసుకొని ఆ వాళ్లకు పొలాలకు వెళ్ళి వాళ్ళ అవేర్నెస్ చేసి వాళ్లకు ఈ విధంగా ఈ రోజు జరిగే కార్యక్రమాన్ని బట్టి మనం చేస్తూ ఉంటాము. ప్రభుత్వం ఏమిచ్చిందంటే మొదట స్టెప్స్ ఇచ్చిందనమాట. మొదట రైతుని ఎంపిక చేసుకొని వాళ్ళ వివరాలను దీంట్లో సెల్లో యాప్ అని ఇస్తారు.
ఉమ్.
ఆ యాప్లో పూర్తి చేసిన తర్వాత మళ్ళీ రైతు పొలానికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈడ క్యూఆర్ కోడ్స్ అని ఉన్నాయన్నమాట.
ఉమ్. ఉమ్.
ఈ క్యూఆర్ కోడ్స్ ఒక్కొక్క రైతుకు ఒక్కొక్కటి ఉంటుంది అనమాట. ఈ సాయిల్ శాంపుల్ కు ఒక్కొక్కటి, ఇవి నలభై ఉన్నాయి.
ఒక్కొక్క సాయిల్స్ ఉపయోగిస్తారు. ఉమ్.
ఈ నలభైలో మనము ఒక్కొక్క రైతుకు ఈ క్యూఆర్ కోడ్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఈ క్యూఆర్ కోడ్ కొడితే రైతులో కూడా యాప్ వేసుకొని ఈ క్యూఆర్ కోడ్ ఆన్ చేస్తానే ఆ రైతుకు నేరుగా ఈ పరీక్ష, నేల పరీక్ష చేసింటాం కదా, టెస్టింగ్లన్నీ ఆయనకు ఆయన సెల్లులోనే చూసుకునేదానికి అవకాశం ఏర్పడుతుంది.
ఉమ్. ఉమ్.
అంటే అంత ఫెసిలిటీ గవర్నమెంట్ అనేది కల్పిస్తుంది వ్యవసాయ శాఖ.
ఫెసిలిటీ ఇచ్చింది. అవును.
కాబట్టి ఈ రోజు ఈ సందర్భంగా నేతి రామలక్ష్మమ్మ అనే పొలానికి మనము ఇక్కడ రావడం జరిగింది.
ఉమ్.
వీళ్ళు ఆదర్శంగా ట్రెడిషనల్ ఫార్మర్స్, చాలా పంటలు, వివిధ భిన్నమైన పంటలు పండిస్తారు. వీళ్ళు ఎప్పుడు శ్రమజీవులు. ఆ వీరి కోసం ఈ ఈ రోజు ఎంపిక చేయడం జరిగింది. దాంట్లో సందర్భంగా ఇంకా మిగిలిన విషయాలు రైతుతో ప్రత్యక్షంగా మాట్లాడవలసిందిగా సికేఎస్ వారిని కోరడమైనది.
మాట్లాడు. ఓకే, సంతోషం. ఆ, ఈ సాయిల్ టెస్ట్ అయితే ఇంతకుముందు మీరు చేయించినారా?
లేదు సార్, చేపిలేదు.
ఆ, ఎప్పుడైనా చూసారా ఇక్కడ సాయిల్ టెస్ట్?
సారే అంటుండే చేపించుకోండి చూడండి అని,
ఆ,
చేపించలేదు సార్.
అవునా? ఆ, ఈ సాయిల్ టెస్ట్ చేస్తే మీకు ఏం లాభం అనిపించింది ఏమన్నా గమనించి? ఇప్పుడైతే సార్ అయితే మీ పొలంలో వచ్చి చేస్తున్నారు, ఉచితంగానే ప్రభుత్వం నుంచి చే చేపిస్తున్నారు.
చేపిస్తా.
ఆ, దీని ద్వారా మనకి ఏమైనా లాభం జరుగుతుంది అని అనుకున్నారా ఒకసారి?
లాభం ఉంటుంది సార్, లాభం లేకుండా ఎట్లుంటుంది సార్?
అంటే ఏ విధంగా?
ఇప్పుడు పంట వేస్తాము, దానికి కావాల్సిన పోషకాలు, నీళ్ళు, మంచి చెడ్డ, తక్కువ ఎక్కువలు అనేది దీంట్లో తెలిసిపోతుంది.
ఉమ్, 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 తెలిసిపోతుంది. ఏ మాత్రం ఎరువులు వేస్ వేయాలా?
వాదలల్లా లేదంటే ఎరువు లేకుండా పంట అయ్యేదే, కా వేసి అయ్యేదే అనేది తెలిసిపోతుంది.
ఆ, ఉమ్, ఉమ్. అదే మట్టిలో పోషకాలు ఏ ఏ ఎలాంటివి ఉంటాయో అనేది మొత్తం సాయిల్ టెస్ట్ అయితే వివరంగా తెలుస్తాయి.
తెలిసిపోతుంది.
ఇంతకుముందు మీరు చేపించిండలేదు కదా?
లేదు సార్, చేపిలేదు, ఇది ఫస్ట్ చేసి.
చేపించిందా? ఇదే ఫస్ట్ టైం అయితే మీరు చేయిస్తున్నారు. ఆహా. సరే, మంచిది. ఆ, ఇప్పుడు ఈ సాయిల్ టెస్ట్ చేసిన తర్వాత దాని తర్వాత మీరు ఈ పొలంలో ఎలాంటి ఎరువులు చల్లితే మంచి దిగుబడి వస్తుంది అనేది మొత్తం వివరాలు అయితే సార్ వాళ్ళు వివరించినాక మీరు ఈ సాయిల్ టెస్ట్ అయితే చేపిస్తున్నారు.
అవును సార్, నేనైతే ఎరువు తోలంది పంట పెట్టను, మెయిన్ పశువుల ఎరువు నేను వాడేది తక్కువే, ఇవి
ఉహు. అంటే పశువుల ఎరువు. ఉమ్. ఏది మామూలుగా పై సత్తాలు, యూరియా అంట అట్లాంటివి.
పైసా తవలు, పొటాసు, ఇట్లాంటివి తక్కువ.
ఆ. అట్లాంటివి తక్కువనే. ఎక్కువ వచ్చి పశువులు ఎరువు. మీకు పశువులు ఉన్నాయి?
పశువులు ఎరువు ఉన్నాయి ఉన్నాయి అవసరమైతే కొనే తోలుతాం.
కొనైనా తోలుకుంటారు. ఎలాంటి పంటలు అయితే పె- పెడుతుంటారు మీరు?
మేమైతే వంకాయ, టమాటా, మటికి, రాగి, అనప ఇట్లాంటివి వేస్తాం సార్.
ఉమ్, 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 ఉమ్. అలాంటివన్నీ వేసు- వేరుశనగ మీరు కదా, వేరుశనగగానే వేస్తుంటారు.
వేరుశనగ కూడా వేస్తాం వేస్తాం.
ఆహా. సరే, ఇప్పుడు ఈ దీని గురించి ఒకసారి అడుగుదాం. మీరైతే అలాంటి పంటలు వేస్తుంటారు. సాయిల్ టెస్ట్ ఇంతకుముందు చేపించలేదు, ఇప్పుడు సార్ రామాంజనేయులు సార్ అయితే చెప్పడం వల్ల ఆ, చేపిస్తున్నారు.
చేపలేదు, చేపిస్తాం,
సార్ సార్కి వచ్చి సార్ ఒక్క నిమిషం, దీని గురించి ఒకసారి వివరిస్తారా సార్?
సరే.
ఉం. ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇప్పుడు మనం అంటే నేలలో రైతు ఏమైతుందంటే పైన ఎరువులు వేసింటాడు కాబట్టి అటువంటి తీయకూడదు.
అక్కడ ఆ, అక్కడ చూపి మీరు. ఉం, ఉం,
సాయిల్ షాంపుల్ సెలక్షన్ కోసము నేల సేద్యం చేసిన తర్వాత ఎక్కడైనా ఇప్పుడు అక్కడ కాల్చినట్లు ఉంది, అక్కడ మట్టి నమూనా తీయకూడదు.
ఉం, ఉం. అవును సార్.
చెట్ల కింద తీయరాదు, గుంతలు పడి నీళ్లు నిల్చింటాయి అక్కడ తీయరాదు.
ఉం, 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 ఉం,
ఇవన్నీ రైతుకు అవగాహన చేసి మేము తీస్తామన్నమాట.
ఉం,
ఎక్కడైనా ఎరువు తోలింటాడు దిబ్బ, అటువంటి చోట తీయరాదు.
ఉం.
నార్మల్గా లేని చోట గమనించి పొలంను అంతా పరిశీలించిన తర్వాతనే ఇవి చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే ఖచ్చితమైన పరీక్ష అనేది జరగదనమాట.
జరగదు.
ఇక్కడ మట్టి నమూనా అనేది తీయడం అనేది చాలా కీలకమైన అంశము.
ఉం,
ఈ అంశంలో ఏమైనా మిస్టేక్ చేసినారంటే తర్వాత రిజల్ట్లో తప్పిదం జరిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఆ తప్పిదం జరగడం వల్ల మనం చేసిన యొక్క పని ఫలితం అనేది శూన్యం కాబోతుంది. కాబట్టి ఇవి చేసేటప్పుడు జాగ్రత్తగా చేస్తే ఆ రైతుకు కానీ మనము చేసిన పనికి కానీ ప్రభుత్వానికి కానీ మనకు బాగుంటుంది. ఈ సందర్భంగా మనము చెప్తున్నాం.
ఉం, ఉం.
ఇప్పుడు మట్టి తీసినాం కదా, రైతు ఏమనుకుంటాం మనము ఈ ఆ దాంట్లో కొంచెము ఇక్కడ కొంచెం అక్కడ కొంచెం అక్కడ కొంచెం తీసుకుంటాము అనే అభిప్రాయము రైతుకు ఉంటుంది.
అవును అవును.
కానీ అవునవును ఇది ఇది ఉంటుంది కదా.
ఇంత గుంత తీసినారు. ఆ, ఉం.
ఇప్పుడు ఇంత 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 గుంత తీసినప్పుడు ఇప్పుడు మట్టి నమూనా ఎందుకు చేస్తామంటే ఈయన పై పంటలే కాకుండా దీర్ఘకాలిక పంటలు కూడా పెట్టుకుండే అవసరం ఉంటుంది కాబట్టి మామిడి కానీ జామ కానీ సపోటా కానీ ఏదైనా పెట్టుకుంటాడు కదా, అప్పుడు కూడా అవసరం అవుతుందనే ఉద్దేశంతో ఒక అడుగు లోతు తీస్తామన్నమాట.
మీరు అక్కడ నిల్చోండి. ఉం, ఉం, ఉం. ఒక అడుగు లోతు.
తీస్తాం.
ఉం, ఉం.
పై మట్టి తీసుకున్నామనుకో పై పంటలకే పనికి వస్తుంది, తాత్కాలిక పంటలు మూడు నెలలు నాలుగు నెలల పంటలకే వస్తుంది.
అవును. ఉం, ఉం.
ఇది దీర్ఘకాలిక పంటలు కూడా వస్తుంది. ఒకసారి చేస్తే మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
కాబట్టి దాన్ని ఉద్దేశించి దీర్ఘకాలికంగా ఆలోచనతో ఈ విధంగా చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మట్టి ఇప్పుడు రైతు స్థాయిలో ఈ ఈ మట్టిని ఏం తీయము, కానీ ఇప్పుడు అసలైన కార్యక్రమం జరగబోతుంది.
ఉం,
ఎలా తీయాలంటే ఫస్ట్ ఇప్పుడు మట్టి ఉంది కదా, ఇక్కడి నుంచి సర్దుకోవాల ఇట్లా.
ఉం,
ఇట్లా అంటే అన్ని వైపుల నుంచి ఇట్లా ఈ విధంగా చేసుకోవాల.
ఉమ్.
అంటే ఈ కింద నుంచి పై వరకు మట్టి వస్తుంది అనమాట.
కి- అదే పైనుంచి కింద వరకు.
పై నుంచి కింది వరకు సమానంగా వస్తుంది.
ఆ.
ఆ సమానంగా రావడం వల్ల ఏమవుతుందంటే ఆ పై నుంచి కింది వరకు వస్తుంది,
ఉమ్. అంటే అన్ని రకాల మట్టి
మట్టి.
వస్తుంది అనమాట, కలిసి వస్తుంది అంచులంతా.
వస్తుంది. అవును.
నీవు నువ్వు
ఇప్పుడు ఈ పైన నాలుగు లేయర్లుగా మనం తీసినాం.
మనం తీస్తాము, నాలుగు తీస్తాం.
ఆ, నాలుగు లేయర్లుగా తీసినాము.
కింద పై నుంచి కిందికి జరపాల అట్లా లెవెల్ చేస్తారు చూడు, పాలిస్ అంత లెక్క, అంత లెక్క.
ఆ, అది అవి ఓ నాలుగు సైడ్ల నుంచి ఆ విధంగా. ఉమ్.
వద్దు ఊరికి ఇంకా నేను ఆల్రెడీ అన్నాను.
నాలుగు వైపుల నుంచి ఊరికే అట్లా లైట్గా. ఉమ్. ఉమ్.
ఓకే, ఇప్పుడు ఇది పని అయిపోయింది.
ఆ. ఆ.
ఆ మట్టి తీసుకొని దాంట్లోకి వేద్దాం, దాంట్లోకి
దాంట్లోకి. ఉమ్. ఉమ్. అంటే మీరు చెప్పినది ఏమంటే నాలుగు లేయర్లుగా తీసేసి పక్కన వేసేసుకోవాలి.
వేసేసుకోవాలా.
ఆ, వేసుకున్న తర్వాత ఈ
ఇప్పుడు ఈ మట్టి అంతా బాగా ఈ కల కలిసే విధంగా చేయండి.
ఆహా.
వద్దు, చేత్తోనే చేస్తాను అట్లా. ఏదన్నా రాళ్ళు ఉంటే ఇప్పుడే తీసేయండి ఇక్కడ, ఎందుకంటే మళ్ళీ రాళ్ళు పైన తీసే
ఆ. అవును.
ఇంకెత్తేయండి ఆ మట్టి, మళ్ళీ తీస్తులే రాళ్ళు వస్తాయి.
ఉమ్. ఇట్లా
ఈ రైతు పొలంలో మనము ఈ విధంగా మనం చేయడం జరిగింది. ఇప్పుడు గుంత కొట్టిన తర్వాత ఆ మట్టి అంతా తీసేసిన తర్వాత అంచులెంబడి మాత్రమే తీసి ఆ మట్టిని ఇక్కడ సేకరించడం జరిగింది. ఈ మట్టి మాదిరి ఈ గుంత మాదిరి ఈ పొలములో ఎకరాలో ఆరు చోట్ల తీయవలసిన అవసరం ఉంది.
ఒక పొలంలోనే ఆరు చోట్ల ఈ విధంగా.
ఒక పొలంలో ఒక ఎకరాలో ఒక ఎకరాలో ఆరు చోట్ల తీయాల, ఒక ఎకరా నమూనాలో ఆరు చోట్ల తీయాల.
ఉమ్. ఉమ్.
అది ఖచ్చితమైన రిజల్ట్ రావడానికి ఆస్కారం ఉందన్నమాట.
ఉమ్.
తీసే మెథడ్ వీళ్ళకి చెప్పడం జరిగింది.
ఉమ్.
అదే విధంగా వీళ్ళు చేసిన తర్వాత ఈ మట్టినంతా ఒక చోటకు సేకరించి ఆరబెట్టి రాళ్ళు లేకోకుండా చేసి దాన్ని ఏ పద్ధతిలో చేస్తారంటే, మనము ఇక్కడ ఉంది అనుకో, తీసుకున్న మట్టి ఇదే అని అనుకోండి, అది కింద ఇదే మట్టి అనుకోండి.
ఉమ్.
అప్పుడు ఏమైతుందంటే మనం అంతా పంపించలేము. ఆరు చోట్ల తీసింది కనీసం అంటే ఒక క్వింటాల్ అవుతుంది.
పది కేజీలు ప- ఆ.
ఒక కింటా కూడా అయ్యే కావ అయ్యే అవకాశం ఉంది. ఐదు ఐదు కేజీలు, ఆరు ఐదులో ముప్పై యాభై కేజీల వరకు కూడా వస్తుంది.
ఓ. ఉమ్.
అలా కాదు. ఇప్పుడు ఏం చేస్తామంటే అక్కడ తీసుకున్న మట్టి ఉదాహరణకి ఇక్కడే ఉందనుకో, దీన్ని ఏం చేస్తామంటే
ఉమ్.
ఇప్పుడు ఏం చేస్తామంటే అదే మట్టి ఇక్కడ తీసినామనుకో, అప్పుడు ఏం చేస్తామంటే ఇట్లా కుప్ప చేస్తాం. కుప్ప చేసిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఇట్లా నాలుగు భాగాలు చేస్తాం. నాలుగు భాగాలు ఇట్లా చేస్తాం. నాలుగు భాగాలు చేస్తే ఒక భాగం తీసేస్తాం. ఏదైతే ఆపోజిట్ ఉంటుందో ఈ పక్క తీసేస్తాం. తీసేసిన తర్వాత ఈ మట్టిని కలుపుతాం.
ఉమ్.
కలిపిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాము, మళ్ళీ నాలుగు భాగాలు చేస్తాం. అప్పుడు ఏ భాగాలు తీసుకున్నాము, ఇది ఇది వదిలేసినాం కదా.
వదిలేసినాం. ఉమ్.
ఇప్పుడు ఈ పక్కన ఈ పక్కన తీసేసినాం, అప్పుడు లెవెల్ అవుతుంది.
ఉమ్.
కానీ ఇంకో ఇది అర్ధ కేజీ వచ్చేంత వరకు మళ్ళా చేయాల. ఏదో ఒక భాగము తీసుకున్నాము అనుకో.
ఉమ్.
ఇప్పుడు వచ్చింది అర్ధ కేజీ.
అర్ధ కేజీ వచ్చింది.
ఈ మట్టిని తీసుకుంటాం.
ఉమ్.
తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తామంటే
ఉమ్. ఆరు అర్ధ కేజీలు కలిపేస్తాం. ఉమ్.
బాగా ఆరబెట్టుకోవాలి. తేమ అయితే ఉండరాదు.
ఉమ్.
ఉంటే ఏమవుతుందంటే ఫంగస్ అనేది వస్తుంది. ఫంగస్ రావడం వల్ల అయితే రిజల్ట్ రాదు. కాబట్టి మాకు చెప్తాము, ఆ ఫంగస్ రాకోకుండా చూసుకొని తర్వాత ఈ రైతు పోయిన సంవత్సరం ఏం పంటలు వేసుకున్నాడు అనేది ఒక నమూనా తీసుకుంటాం, ప్రీ సర్వే.
ఉమ్. ఉమ్.
తర్వాత ఇప్పుడు సాయిల్ టెస్ట్ చేయించిన తర్వాత ఏ పంటలు వేస్తావు అని చెప్తాం. ఈ రిపోర్ట్ను ఖచ్చితంగా వాళ్ళ వివరాలతో ఆధార్ సంఖ్యతోనూ వాళ్ళ ఫోన్ ఫోన్ నెంబర్తోనూ కలిపి మేము ల్యాబ్కు పంపిస్తాం. అది గుంటూరులో కానీ ఎక్కడైనా వాళ్ళు రెండు మూడు ప్లేసులు చెప్తారు. అక్కడికి మేము ఎంఏఓ ద్వారా, అగ్రికల్చర్ ఆఫీసర్ ద్వారా మేము పంపిస్తాము అక్కడికి చేర్చి.
అనంతపూర్.
దాంట్లో సంపూర్ణమైన వివరాలతో మేము పంపిస్తాం. పంపించిన తర్వాత రెండు నెలల తర్వాత వీళ్ళకు రిజల్ట్ అనేది వస్తుంది. మళ్ళీ వచ్చి ఆ చార్ట్ తీసుకొని ఈ పొలంలో వచ్చి మేము ఆ చార్ట్ ప్రకారము నీ ఎరువులు వేసుకోవాలా, ఈ ఎరువులు వేయకూడదు, వేయడం వల్ల మీకు ఖర్చు అవుతుంది అని మేము చెప్పి రైతుకు అవగాహన చేయడం వల్ల ఏంటంటే పంట ఆరోగ్యం. ఇక్కడ ఈ నేల పరీక్ష వల్ల ఏం లాభం అంటే నేల ఆరోగ్యం ఒకటి ఉంటే రైతు సౌభాగ్యం అన్నమాట. నేల ఆరోగ్యంగా ఉంటే రైతు సౌభాగ్యంగా ఉంటాడు, అంటే ఖర్చు తగ్గుతుంది.
ఖర్చు తగ్గుతుంది.
నేల ఆరోగ్యంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటే మళ్ళీ పంట పెడతాడు. అదే ఎక్కువ ఎరువులు వేయడం వల్ల దీంట్లో అసిడిక్ అనేది, క్షారం అనేది పెరిగిపోవడం వల్ల మళ్ళా పంటలు రావు. అది రైతులకు తెలియక ఏదో పంట పండలేదని ఇంకా వలసలు పోయే కార్యక్రమాలు ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. సరైన అవగాహనతో వ్యవసాయం చేస్తే ఖచ్చితంగా రైతే రాజు. ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అందరికి నమస్కారం.
Okay, thank you, thanks.
okay.